దేవునికి స్తోత్రములు. తండ్రి ప్రేమ ఎంత గొప్ప త్యాగవంతమైనదో, తన కుమారుడి కోసం, తన బిడ్డల కోసం ఈ తండ్రి ఎంత దూరమైనా, ఎంతటి త్యాగానికైనా ఆ తండ్రి సిద్ధపడుతూ ఉంటారు. అలాంటి సంఘటనే చైనా దేశంలో తైహే పట్టణానికి చెందిన ఒక తండ్రి తన బిడ్డ జీవితంలో జరిగిన ఒక అద్భుతమైనటువంటి సంఘటన మీకు తెలియపరుస్తూ ఉన్నా. ఈ ఫాదర్స్ డే సందర్భంగా తండ్రి ప్రేమ ఎంత గొప్పదో, అలాగే పరలోకమందున్న తండ్రి ప్రేమ ఇంకెంత గొప్పదో ఈరోజు మనం తెలుసుకుందాం. తైహే పట్టణానికి చెందిన ఒక వృద్ధుని యొక్క ఒక ప్రేమ సంఘటన. డెబ్బై సంవత్సరాల వయసు, వృద్ధాప్య పెన్షన్ మీద బతుకుతూ ఉన్నాడు. అయితే అతని పెన్షన్ తీసుకుని అతను జీవిస్తూ అతను ఈ బ్రతుకుతున్నాడు. ఈ పండు మొదసలి వయసు ఆరు వందల కిలోమీటర్ల దూరంలో లియాపింగ్ అనే ఆ యొక్క టౌన్లో, ఆరు వందల కిలోమీటర్ల దూరంలో లియాపింగ్ అనే ఆ రాష్ట్రంలో ఆ టౌన్లో తన యొక్క కుమారుడు జైలు శిక్ష అనుభవిస్తూ ఉన్నాడు. తన కుమారుణ్ణి ఈ తండ్రి చూడాలని తన కుమారుడి నిమిత్తమై ఆ వృద్ధాప్య పెన్షన్ తీసుకుని ఆయన బయలుదేరారు. తనున్న ఆ పట్టణం నుండి రైల్వే స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఆ రైల్వే టికెట్ కొనుక్కున్నాడు. ఆ రైల్వే స్టేషన్కి వెళ్ళి రైలు ఎక్కి చూసేవరకు అతని జేబులో పర్సు కొట్టేశారు. అతని జేబులో పర్సు కొట్టేశారు. చివరికి ఆ వృద్ధుని చేతిలో చిల్లి కవ్వలేదు. టికెట్ కూడా ఆ పర్సులోనే ఉంది. కానీ ఆ ప్రయాణం చేయలేడు. అలాంటి సమయంలో కొడుకును చూడాలని ఈ వృద్ధుడు మనసు పీకేస్తుంది. కానీ ప్రయాణం చేయటానికి చేతిలో చిల్లు కవ్వలేదు. అలాంటి సమయంలో ఆ వృద్ధుడి యొక్క ఆ మనసు తన కుమారుడి పట్ల పీకేసి ఆరు వందల మరి మైళ్ళు దూరంలో ఉన్నటువంటి తన కొడుకు దగ్గరికి నడకతో ప్రయాణం చేశాడు ఈ తండ్రి.
నడుచుకుంటేనే సరే వెళ్ళి నా కొడుకు నేను చూడాలి అని ఆయన గమ్యం వైపు అడుగులేసుకుంటూ బయలుదేరాడు. ఆయన డెబ్బై సంవత్సరాల వృద్ధుడు. అయితే నడక ప్రారంభించాడు. ఊత కర్రతో, చేతి కర్రతో ఆయన నడుచుకుంటూ నడుచుకుంటూ మధ్యలో భిక్షాటన చేసుకుంటూ, అన్నం దొరికినప్పుడు తింటూ, లేనప్పుడు పత్తు పస్తు పడుకుంటూ ఆయన నడుచుకుంటూ నడుచుకుంటూ డెబ్బై రెండు రోజులు కాలినడకనే ప్రయాణించాడు. ఆరు వందల మైలు దూరం నడిచి జైల్లో ఉన్న తన కుమారుడి దగ్గరికి ఈ వృద్ధుడు చేరుకున్నాడు. ఒక రకంగా చెప్పాల్స్తే ఇంచుమించు ఒక వెయ్యి కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళాడు ఈ వృద్ధుడు. ఎవరి కోసం? తన కుమారుడు కోసం. తన కుమారుడు జైలు శిక్ష అనుభవిస్తున్నాడు. అలా వెళ్ళినప్పుడు అతి కష్టం మీద ఆ దీన స్థితిలో ఆ జైలుకి వెళ్ళి ఆయన అంటున్నాడు, అయ్యా, రెండు సంవత్సరాల నుంచి మా అబ్బాయిని నేను చూడలేదు. వాడిని చూడలేకపోతే నేను ఉండలేను. వాడిని కలిసి నా గురించి దిగులు పడొద్దని చెప్పి వెళ్దామని నేను వచ్చాను. ఓసారి నన్ను నా కొడుకును చూడనివ్వండి అన్నాడు. అయితే అతను ముసలాడికి ఆ ఐడెంటిటీ కార్డు ఉండాలి. ఫలానా రాష్ట్రం నుంచి వచ్చాను, నీ కొడుకు ఐడెంటిటీ కార్డు లేదు, ఎందుకంటే పర్సులో కొట్టేశారు, ఐడెంటిటీ లేదు. అయితే ఆ జైలు సిబ్బంది ఈ వృద్ధుడి యొక్క దీన గాథను చూసి తన కుమారుడి మీద ప్రేమతో ఇన్ని మరి వెయ్యి కిలోమీటర్ల దూరం నడిచి వచ్చి ఆ ప్రేమ ఎంత దూరం నడిపించిందని వాళ్ళ మనసులు చెలించిపోయే జైలు సిబ్బంది తన కొడుకుని కలవటానికి అనుమతించారు ఆ జైలు యొక్క ఆ సిబ్బంది. ఆ తర్వాత ఆ తండ్రి తన కుమారుడిని కలిసి వెళ్ళి ఆ కుమారుడు తన ఆ తండ్రి తన కుమారుని హత్తుకున్నాడు. భయపడొద్దు నాయన, నువ్వు సత్ప్రవర్తన కలిగి జీవించు, నువ్వు త్వరలోనే విడుదల పొందుతావు అని ఆ కుమారుని హత్తుకున్నాడు తండ్రి. ఆ కుమారుడు కూడా ఏడుస్తున్నాడు, నా తండ్రి నన్ను ఎంతగా ప్రేమించే కుమార్ తండ్రిని నేను ఈ విధంగా నా జీవితం జీవించడం వల్ల ఈరోజు ఈ జైలు శిక్ష అనుభవిస్తున్నాను. నా తండ్రి మాటలే నేను విని ఉంటే ఈరోజు నాకు స్థితి పట్టేది కాదని ఆ కుమారుడు కూడా ఆ తండ్రి ప్రేమకి ముగ్ధులై హత్తుకుని ఏడుస్తున్నాడు. నా కోసం ఇన్ని వందల కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చావు నాన్నని ఆ తండ్రి కుమారుడు ఏడుస్తూ ఉన్నాడు. ఆ విధంగా ఆ కుమారుడికి ధైర్యం చెప్పి ఆ తండ్రి, నా గురించి నువ్వు దిగులు పడొద్దు, నేను బాగానే ఉన్నాను, నువ్వు సత్ప్రవర్తన కలిగి ఉండు, త్వరలో విడుదల పొందుతావు అని చెప్పి ఆ తండ్రి ఆ జైలు నుంచి బయటకు వచ్చినాడు. ఇదంతా కూడా గమనించినటువంటి ఆ జైలు సిబ్బంది అడిగారు. జైలు సిబ్బంది అడిగాడు. ఆయన ఏమడిగాడంటే, నీ తండ్రి నీ కోసం ఎంత ఇప్పుడు వెయ్యి కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ వచ్చాడయ్యా, ఆయన పర్సు పోగొట్టుకొని నిన్ను చూడాలని తన మనసు పీకేసి ఆయన భిక్షాటం చేసుకుంటూ డెబ్బై రెండు రోజులు వెయ్యి కిలోమీటర్లు నడుచుకుంటూ నీ దగ్గరకు వచ్చాడే, ఎందుకు ఇలా చేశావు? నీ తండ్రి నీ మీద ఎంత ప్రేమ ఉన్నాడో చూడు అని ఆ జైలు సిబ్బంది తన కొడుకుతో ఆ అతనితో అడిగినప్పుడు ఆయన ఒక ఆశ్చర్య విషయాలు చెప్పాడు. ఆయన నా సొంత తండ్రి కాదండి. పది సంవత్సరాల వయసులో నా తల్లిదండ్రులు చనిపోతే అతను నన్ను శారదీశాడు, ఎంతో ప్రేమగా నన్ను పెంచాడు, చదివించాడు, గొప్ప చేశాడు. నా యొక్క నా యొక్క ఈ చెడ్డ ప్రవర్తన వల్ల, నేను చేసినటువంటి ఈ ఈ పని వల్ల ఈరోజు నేను నా తండ్రి మాట వెనుక నేను ఈ జైలు శిక్షకు రావాల్సి వచ్చింది. ఆయన నేను కుమారుని, సొంత కుమారుని కాకపోయినా ఈరోజు నా కుమారుడి కంటే నన్ను ఎంతగా ప్రేమించి నా కోసం వచ్చాడండి, నన్ను శారదీశాడండి అని చెప్పేసి అని ఆయన రుణం నేను తీర్చలేనిది, ఆయన రుణం నేను తీర్చలేనిదంటూ ఆయన కన్నీళ్ళు మున్నీళ్ళు పెట్టుగా ఏడ్చాడు ఆ జైల్లో ఉన్నటువంటి తన కుమారుడు. దేవుని స్తోత్రం. అంటే అప్పుడు జైలు సిబ్బంది వారందరూ కూడా ఆశ్చర్యపోయాడు. ఈ రోజుల్లో కన్న బిడ్డల్ని చంపుకున్న రోజులు, కన్న తండ్రి కన్న బిడ్డల్ని కడతీర్చిన రోజులు, కన్న తల్లి కన్న బిడ్డల్ని త కడచేస్తున్న ఈ రోజుల్లో ఈ కడు వృద్ధుడు కన్న ప్రేమ కాకుండా పెంచిన ప్రేమతో ఆయన ఎంత దూరం ప్రయాణం చేశాడంటే, అందుకే గామలు అంటారు కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమ గొప్పది అని అంటారు చూసారా. అలాంటి గొప్పగా మరి ఆ కుమారుడు కోసం వచ్చాడు అని చెప్పినప్పుడు జైల్లో ఉన్న తన కుమారుడు కూడా పశ్చాత్తాపపడి, నాన్న నీ రుణం నేను తీర్చుకోవాలని చెప్తున్న ఎలుగెత్తి ఏడ్చి అప్పటి నుంచి తను ప్రభు దాన్ని తను ఆ తండ్రి మీద ప్రేమతో ఆయన సత్ప్రవర్తన కలిగి జీవించడం ప్రారంభించాడు. అప్పుడు ఈ తండ్రి తిరుగు ప్రయాణం వెళ్తున్నప్పుడు ఆ జైలు సిబ్బంది ఈ ముసలివాని యొక్క ప్రేమను చూసి చెలించిపోయి ఆయన మరలా తిరిగి ఇంత దూరం నువ్వు నడవలేవని ఆ జైలు సిబ్బంది అంతా కూడా వారు డబ్బులు కలెక్ట్ చేసుకుని ఆ ఆ వృద్ధుడికి ఆ ట్రైన్ టికెట్ కొనిపెట్టి, తినుబండారాలు కొనిపెట్టి, కొంత డబ్బు ఇచ్చి నువ్వు జాగ్రత్తగా వెళ్ళి పెద్దయినా అని అతన్ని ఆ అతని ట్రైన్ ఎక్కించి అతను పంపించారు. దేవుని స్తోత్రం కలుగును గాక. అప్పుడు ఆ యొక్క అంత దూరం కారుణ్యము, మరి కారుణ్య ఆ ఈ రోజుల్లో ఆ తిరిగి తన తండ్రి తన ఇంటికి వెళ్ళిపోయాడు. తన ట్రైన్లో ఆ పంపించారు ఆ జైలు సిబ్బంది అందరూ కూడా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కొద్ది రోజులకే జైల్లో ఉన్న తన కుమారుడి ప్రవర్తన చూసుకుని ఆయన కూడా చక్కగా విడుదల పొందాడు. ఈ తండ్రి ఆ చేసిన త్యాగం ఆ కుమారుడు మరవలేకపోయాడు. ఈ కారుణ్యము లేని రోజుల్లో, కరుణ లేని రోజుల్లో ఎంతటి గొప్ప కరుణ కలిగినటువంటి ప్రేమ కలిగినటువంటి తండ్రిని ఈరోజు నేను చూశానని జైలు సిబ్బంది వాళ్ళు కూడా కన్నీరు మున్నీరు అయిపోయారు. అలా ఏవయ్యా, ఈ రోజున కన్న తండ్రి చూడలేని రోజుల్లో నిన్ను పెంచి ప్రేమకి పెద్ద చేసావు, నీ తండ్రి చూడు ఎంత నీ కోసం వచ్చాడని అతన్ని కూడా చెప్పినప్పుడు ఆయన బోర్లు ఏడ్చాడు. నా తండ్రి రుణం నేను తీర్చుకోలేని ఏడ్చాడు, పశ్చాత్తాపడ్డాడు. అతను తన ప్రవర్తన మార్చుకున్నాడు. తన తండ్రి వైపు ఆయన నా తండ్రిని చూడాలని కుమారుడు అనుకుని ఆ తర్వాత ఆయన విడుదల పొంది ఆ యొక్క కుమారుడు కూడా తన జీవితాన్ని మార్చుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగా. ఇంతటి త్యాగపూరితమైన ఆ తండ్రి ప్రేమను ఈ రోజున మనందరం కూడా తెలుసుకోవాల్సి ఉన్నది. తండ్రి ఎంతటి త్యాగానికైనా, ఎంతటి ప్రేమకైనా తన బిడ్డల కోసమైనా త్యాగం చేసే ఒక తండ్రి ఇక ఈ స్టోరీని, ఈ యథార్థ సంఘటనని ఈరోజు మనకు తెలియపరుస్తుంది. దేవుని స్తోత్రం. కాబట్టి ఈరోజు మన జీవితాల్లో కూడా మన తండ్రిని బిడ్డలు ఈరోజు తల్లిదండ్రులను గౌరవించేవారుగా, తల్లిదండ్రులను సన్మానించినప్పుడు వారు దీర్ఘాయుష్మంతులు అవుతారు దేవుని వాక్యం రాయబడింది. ఈరోజు నీ తల్లిదండ్రులను ప్రేమించే బిడ్డలుగా నీవు ఉండాలి. ఆ తండ్రి మనల్ని పోషిస్తూ, తండ్రి మనం సంరక్షిస్తూ ఈరోజు పెంచి పెద్ద చేసి ఒక స్థితిలోకి వెళ్ళినప్పుడు ఆ తండ్రి మీద తిరుగుబాటు చేస్తున్నావేమో, ఈరోజు ఆ తల్లిదండ్రులను బాధ పెడుతున్నామేమో ఒకసారి జ్ఞాపకం చేసుకుని ఆ తండ్రిని ప్రేమించే మనసుగా కొడుకులు మనం మనం ఉండాలి. తండ్రి త్యాగాన్ని గుర్తు చేసుకోవాలి. ఆ తండ్రిని ప్రేమను అర్థం చేసుకోవాలి. ఆ తండ్రి తండ్రులకు మన రుణాన్ని తీర్చుకుని ఈరోజు నన్ను పెంచి పెద్ద చేసి ఉద్యోగాలు పంపించాడు, వృద్ధాప్యంలో వచ్చేటువంటి నా తల్లిదండ్రులు నీకు అండగా ఉండాలి అని మనం ఉండాలి. చాలామంది తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత ఎంతో గ్రాండ్గా ఆ ఫంక్షన్లు అవి చేస్తారు, కానీ బ్రతుకున్నప్పుడు చిన్న ఒక ముద్ద పెట్టలేని రోజుల్లో ఉన్నాం. ఈరోజు మన తల్లిదండ్రులు చేసిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుని మన తల్లిదండ్రులను ప్రేమించేవారుగా ఉండాలని ఇక ఈ అర్థవంతమైనటువంటి ఈ ప్రేమ కథ మనకు తెలియపరుస్తుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. అలాగే మన పరలోకమందున్న తండ్రి ఒక ఆయన ఉన్నాడు. ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన కూడా రెండు వేల సంవత్సరాల క్రితం కోటాను కోట్ల దూరం నుండి, పరలోకం నుండి ఈ భూమి మీదకి వచ్చాడు. ఈ భూమి మీదకి వచ్చి ఆయన నశించిన దానిని వెదక్కుంటూ వచ్చి రక్షించాడు. ఆయన మన ఎడల ఆయన కల్వరి సిలువలో తన రక్తాన్ని కార్చి, ఆయన తన రక్తాన్ని కార్చి మన కోసం ప్రాణం పెట్టి ఈరోజు నీ ఎడల నా ఎడల ఆ దేవుడి ప్రేమను కనపరిచాడు. ఆయన దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వారిని విశ్వాసం ఉంచుటకు ఆయన మన కొరకు తన కుమారుని మనకు అనుగ్రహించాడు ఆ దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. నోట దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించాడు. అందుకే మన కోసం తన ప్రాణం పెట్టాడు, తన ప్రాణం పెట్టాడు, తన రక్తం కార్చి ఈరోజు మనలను ఆయన జైలు నుంచి చెరసాలో ఉన్నటువంటి తన కుమారుని తండ్రి ఎలా చూశాడో, ఈ రోజున అపవాది చెరసాలో ఉన్న మనలను ఆయన చెరలోనున్న వారిని విడిపించుటకును, గుడ్డువారిని చూపు కలిగించుటకును, బంధింపబడిన వారిని విడుదల చేయుటకును ఆ యేసయ్య వచ్చాడు. వచ్చి పాపముల నుండి, సాతాను బంధకాల నుండి, నిత్య నరకాగ్ని గుండముల నుండి ఆ యేసయ్య, ఆ పరమ తండ్రి దేవుడు నీవు నన్ను ఆ చెరలో మగ్గిపోయి నశించిపోకుండా ఆ కలవరి శిలువ రక్తములో మన మన కోసం తన ప్రాణాన్ని దారపోసి ఆయన మనను రక్షించుకుని ఈరోజు మనకి నిత్య జీవాన్ని మనకిచ్చి యుగయుగాలు తండ్రితో ఉండాలని ఆయన మన కోసం తన ప్రాణం పెట్టాడు. హల్లెలూయా. ఎందుకని ఈరోజు ఆ తండ్రి ప్రేమ మనల్ని ఎత్తుక్కుంటూ వచ్చింది. నీ తలుపు తడత ఉంది. ఈరోజు ఆ యేసయ్యకి, ఆ తండ్రికి నీ హృదయంలో చోటిస్తే ఈరోజు నీకున్న సమస్త ఆ చెరలన్నీ కూడా విడిపోతాయి, ఆ బంధకాలన్నీ కూడా విడిపోతాయి. ఆ తండ్రిని నీకు నిత్య సుఖములు, నిత్య జీవితాన్ని ఆ దేవుడు నీకు ఇస్తాడు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే నూట మూడవ కీర్తన పదమూడవ వచనం మనం చూసినట్టు మాట ఉంది. తండ్రి నూట మూడవ కీర్తన పదమూడవ వచనం, తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భక్తి గల భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. తండ్రి తన కుమారుడి ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. ఆ తండ్రి తన కుమారుని ఎడల జాలిపడి కటాక్షించి ప్రేమించి ఏ విధంగా ఆయన డెబ్బై రెండు రోజులు ఆరు వందల కిలోమీటర్లు ఆ మైళ్ళు అంటే వెయ్యి కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి తన తండ్రిని తన కుమారుని చూశాడో, ఈరోజున కొన్ని వేల కిలోమీటర్లు కోట్ల మైళ్ళ నుంచి మన దగ్గరకు వచ్చి మన పరమ తండ్రి దేవుడు మన కోసం ప్రాణం పెట్టి ఈరోజు మన జీవితాన్ని మార్చే నా దేవుడి కొరకు ఆయన మన మీద జాలి పడుతున్నాడు, ఆయన మనం ప్రేమిస్తున్నాడు. ఈ రోజున ఆయన ప్రేమలో నిలిచి ఉండు, తండ్రితో యుగయుగాలు ఉండే గొప్ప భాగ్యాన్ని మనకిచ్చాడు. కాబట్టి ఈరోజు ఆ తండ్రి ప్రేమను నువ్వు గుర్తించి గమనించి నీ జీవితాన్ని ఆ దేవుడికి అప్పగించు. నీ స్థితిగతులను, నీ బంధకాలను, నీ ప్రతి పరిస్థితిని ఆ దేవుడు విడిపించునగాక. ఆమేన్. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఈరోజు ఈ వాక్యం ద్వారా ఇదిగో ఆ తండ్రి తన కుమారుడు ఎంత జాలి కలిగి నడుచుకుంటూ వెళ్ళి ప్రయాణం వెళ్ళి తన కుమారుని చెరలో ఉన్న తన కుమారుని ఏ విధంగా దర్శించి వచ్చాడో, ఈ రోజున మమ్మల్ని అందరినీ విడిపించడానికి పరలోకమందున తండ్రి భూమి మీదకి వచ్చి చెరలో ఉన్న మమ్మల్ని విడిపించావు కదా ప్రభా. నాయనా, అలాంటి నీ ప్రేమను మేము మరవకుండా నీ ప్రేమలో నిలిచి ఉండి నీతో జీవించే భాగ్యం మాకు దయచేయమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.